ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాడ్సేను, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సేకు గాడ్సేయిజం ఉన్నటువంటి బీజేపీ పార్టీ వారు ఇలా మాట్లాడుతున్నారు. అంబేద్కర్ను అనేక సార్లు అవమానపరిచి పుస్తకాలు రాసినటువంటి అరుణ్ శౌరి లాంటి వ్యక్తులకు మంత్రులు ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ దళితుల వ్యతిరేకల పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లాంటి వాళ్లకు ప్రోత్సాహిస్తున్నటువంటి బీజేపీ పార్టీ వారు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో ఆర్టికల్ త్రీ ద్వారానే గౌరవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారానే చిన్న రాష్ట్రాలు ఏర్పడిన వారి యొక్క రాజ్యాంగాన్ని పొందుపరచడం ద్వారానే ఈ ఉద్యమం చేస్తా ఉన్నాం. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాడ్సేను, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సేకు గాడ్సేయిజం ఉన్నటువంటి బీజేపీ పార్టీ వారు ఇలా మాట్లాడుతున్నారు. అంబేద్కర్ను అనేక సార్లు అవమానపరిచి పుస్తకాలు రాసినటువంటి అరుణ్ శౌరి లాంటి వ్యక్తులకు మంత్రులు ఇచ్చినటువంటి బీజేపీ పార్టీ దళితుల వ్యతిరేకల పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చిన గాడ్సేను, ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీని చంపినటువంటి గాడ్సేకు గాడ్సేయిజం ఉన్నటువంటి బీజేపీ పార్టీ వారు ఇలా మాట్లాడుతున్నారు. అంబేద్కర్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.